మనం తరచుగా అమ్మవారి ఉత్సవాలకు వారోత్సవాలు చేసుకుంటాం. లేదా ఎవరైనా రాజకీయ ప్రముఖులు కానివ్వండి, సమాజంలో పెను మార్పులు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తులను తలుచుకుంటూ వాళ్ళ జయంతికి వారోత్సవాలు నిర్వహిస్తారు. కానీ ఏపీలో మాత్రం వింతగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా చేస్తున్న వారోత్సవాల పట్ల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలేం జరిగిందనే విషయం గురించి మాట్లాడుకుంటే, ఈ మధ్య మనం రప్పారప్ప అనే పదాన్ని ఎక్కువగా వింటున్నాం. వైసీపీ కార్యకర్త ఒకరు అధికారంలోకి వచ్చేది మేమే, మేమొచ్చాక టీడీపీ వాళ్ళని గంగమ్మ జాతరలో పొట్టేలును నరికినట్టు రప్పారప్ప నరుకుతామని అంటే వైసీపీ అధినేత జగన్ అది సినిమా డైలాగే, అందులో తప్పేముంది అని సమర్థించారు. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఈ ఫ్లెక్సీలే కనిపిస్తున్నాయి. అయితే ఇది మరీ పరాకాష్ఠకు చేరి జగన్ పుట్టినరోజు సందర్భంగా బహిరంగ ప్రదేశాల్లో వేట కొడవలను ప్రదర్శిస్తూ జంతుబలి చేసి దాని రక్తాన్ని జగన్ చిత్రపటాలకు రక్తాభిషేకం చేశారు. అంతేనా అనుకుంటే సత్యసాయి జిల్లాలో ఏకంగా గర్భిణీ స్త్రీని గొంతు నొక్కి కడుపులో తన్నడం అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. రాప్తాడు నియోజకవర్గంలో గొర్రె రక్తంతో జగన్ ఫ్లెక్సీపై, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ఫ్లెక్సీపై చల్లి వైసీపీ కార్యకర్తలు భయాందోళనకు గురిచేశారు. పుట్టపర్తి, ధర్మవరం నియోజకవర్గాల్లోనూ అదే తంతుగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించి భయాందోళనలకు గురిచేశారు. గోపాలపురంలోనూ వివాదాస్పద వ్యాఖ్యలతో జగన్ చిత్రంతో ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఈ విధంగా వికృత చేష్టలతో పేట్రేగిపోతున్న వైసీపీ శ్రేణులపై కఠిన చర్యలకు ఏపీ పోలీసులు సిద్ధమవుతున్నారు. ఇలాంటి అరాచక రాజకీయాలు రాష్ట్రానికి మంచిది కాదు. ఇప్పటికైనా జగన్, వైసీపీ శ్రేణులు తమ వైఖరి మార్చుకోకపోతే అతి త్వరలోనే ప్రజలు వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకు శాశ్వత చరమగీతం పాడతారు.